చాలామంది పుణ్యం వస్తుందని ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తారు. మరి కొంతమంది అవసరమైన వారికి వస్త్రాలను దానం చేస్తూ ఉంటారు. ఇలా ఒకటని చెప్పలేము, ఎన్నో దానాలు చేస్తూ ఉంటారు. అయితే కొన్ని వస్తువులను మాత్రం దానం ఇస్తే దానం ఇచ్చిన వారి దరిద్రమంతా తీసుకున్న వారికి సంక్రమిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. సాధారణంగా పెద్దలు చెప్తూనే ఉంటారు, నూనె ఉప్పును దానం తీసుకోకూడదని, ఇవ్వకూడదని చెప్తూ ఉంటారు. నూనె అంటే నువ్వుల నుండి వచ్చింది అని శాస్త్రీయ అర్థం. కానీ ఇప్పుడు అన్నిటినీ నూనె అని పిలుస్తూ ఉన్నారు. కానీ నూనె అంటే నువ్వుల నుండి వచ్చింది అని అర్థం. ఈ నూనె మరియు ఉప్పు శనికి సంబంధించిన పదార్థాలు. శనీశ్వరుడు వీటి మీద ఆధిపత్యం కలిగి ఉన్నాడు. శని దోషాలు పోవాలంటే నువ్వులను ఉప్పును దానం చేయమని చెప్తూ ఉంటారు. ఏ దానమైనా పుచ్చుకునేవారు నువ్వులను ఉప్పును మాత్రం దానంగా తీసుకోరు. ఎందుకంటే మన శని వాటి ద్వారా వారికి సంక్రమిస్తుంది అనే భయం. మరి నిజంగా సంక్రమిస్తుందా అంటే సంక్రమిస్తాయని నిపుణులు చెప్తూ ఉన్నారు. ఉప్పును దానంగా ఇస్తే ఒకరి శరీరంలో ఉండేటటువంటి ప్రతికూల భావాలన్నీ దానం తీసుకున్న వారి శరీరంలోనికి వెళ్ళిపోతాయి. అందుకే ఉప్పును చేతితో ఇవ్వరు, ఏదైనా పాత్రలో పెట్టి ఇస్తారు. ఎందుకంటే మానవ శరీరంలో ఎక్కువగా ఉప్పు నీరు ఉంటుంది. అందుకే నీరసం వచ్చినప్పుడు సెలైన్ అంటే ఉప్పు నీటిని ఎక్కిస్తూ ఉంటారు. నీటి రూపంలో ఉన్న ఉప్పుకు ఉన్న లక్షణం ఏమిటంటే భావతరంగాలు వస్తే గ్రహించటం. ముఖ్యంగా చెడు భావతరంగాలను గ్రహిస్తాయి. కనుక చేతితో పట్టుకున్నప్పుడు చెడు భావాలన్నిటినీ గ్రహించి ఎవరైతే ఆ ఉప్పును తీసుకుంటారో వారి శరీరంలోనికి వెళ్తాయి. ఇది శాస్త్రీయంగా నిరూపించబడిన విషయం. అలాగే నువ్వులు శనికి సంబంధించిన పదార్థం కనుక దానంగా తీసుకుంటే ఇచ్చిన వారి శని దోషాలన్నీ వారికి సంక్రమిస్తాయని నువ్వులను దానంగా తీసుకోవడానికి చాలామంది భయపడిపోతూ ఉంటారు. కనుక నువ్వులను, నువ్వుల నూనెను, ఉప్పును దానంగా తీసుకోకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. వీటితో పాటుగా ఇనుప వస్తువులు అంటే ఇనుముతో తయారు చేసిన వస్తువులు దానంగా తీసుకోకూడదు. ఇనుప వస్తువుల ద్వారా శనిదోషం విపరీతంగా సంక్రమిస్తూ ఉంటుంది. ఇనుము కూడా శనికి సంబంధించిన వస్తువే గనుక ఇనుమును కూడా దానంగా తీసుకోకూడదని నిపుణులు చెప్తూ ఉంటారు. ఈ వస్తువులను దానంగా తీసుకోవటం వలన దానం ఇచ్చిన వారి దోషాలన్నీ దానం తీసుకున్న వారికి వస్తాయి. కనుక దానం తీసుకునేటప్పుడు ఈ విషయాన్ని గమనించి జాగ్రత్త పడండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.